నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత్లోనున్న 65 సంవత్సరాల అంతకంటే ఎక్కువ వయసు గల స్త్రీ పురుషులకి ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది. ఈ శుభవార్త ఏంటంటే, పెన్షన్ ఇవ్వబోతోంది కేంద్ర ప్రభుత్వం 65 అంతకంటే ఎక్కువ వయసు గల స్త్రీ పురుషులకి. ఈ స్కీమ్ పేరు the Atal Vayo Abhyudaya Yojana ఔజై. ఇది ఈ స్కీమ్ పేరు. ఈ scheme Ministry of Social Justice and Empowerment, Government of India అన్న పేరుతో సీనియర్ citizensకు, 65 అంతకంటే ఎక్కువ వయసు గల స్త్రీ పురుషులకు ఇవ్వడానికి రెడీగా అయింది. దీన్ని ఈ విధంగా పెన్షన్ అని అంటున్నారు. స్త్రీ భారత్లో ఉండే సీనియర్ సిటిజన్స్కు అలాగే పురుషుల్లో ఉండే సీనియర్ సిటిజన్స్కు షెల్టర్ అంటే ఉండడానికి నివాసాని కోసం, ఆహారం అంటే ఫుడ్, ఆరోగ్య సమస్యల కోసం హెల్త్ ఇష్యూస్, హెల్త్ కేరు, అలాగే మనోవికాసానికి అంటే రిక్రియేషన్కి, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్స్కి డబ్బులు ఇవ్వడానికి ముందుకొచ్చింది. సీనియర్ సిటిజన్స్కు స్కిల్ డెవలప్మెంట్ కోసం కేంద్రం ప్రోత్సహిస్తోంది. నేషనల్ హెల్ప్ లైన్ స్టార్ట్ చేసింది ఎల్డర్లీగా ఉన్న సీనియర్ సిటిజన్స్కు, స్త్రీ పురుషులకు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఏంటంటే 14567, 14567 డయల్ చేయొచ్చు. మీకు ఏ సమస్యలు ఉన్నా స్త్రీ పురుషులు, 65 అంతకంటే ఎక్కువ వయసున్న స్త్రీ పురుషులకు డయల్ చేస్తే సాల్వ్ చేస్తారు అతి త్వరగా. కాబట్టి 65 సంవత్సరాలు దాటిన స్త్రీ పురుషులు ఈ స్కీమ్ అనుసరించి అప్లై చేయండి. ఆర్థిక సహాయం కోసం కావాల్సిన వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళండి. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న వెబ్సైట్లోకి వెళ్ళి అన్నీ అప్లై చేయండి అతి త్వరగా. 65 అంతకంటే ఎక్కువ వయసు ఉన్న స్త్రీ పురుషులు దీనికి అర్హులు కాబట్టి ఇంకా డిలే చేయకండి.